ఉగ్రదాడిలో అమరులైన వీర జవాన్లకు ఘన నివాళులర్పిస్తూ సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట ప్రధాన రహదారిపై కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని బసవేశ్వర విగ్రహం నుండి కొనసాగిన ఈ కొవ్వొత్తుల ర్యాలీ స్థానిక అంబేద్కర్ విగ్రహం గుండా హనుమాన్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అమరవీరుల ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ నిర్వహించిన ఈ ర్యాలీలో రాజకీయ పార్టీలకు అతీతంగా పట్టణవాసులు పాల్గొన్నారు. విధి నిర్వహణలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా దేశ రక్షణే ధ్యేయంగా పోరాడి ప్రాణాలు కోల్పోయిన వీర జవానును గుర్తు చేసుకున్నారు. మన సైనికుల త్యాగం ఊరికే పోదని, అలాంటి అమర సైనికుల కుటుంబాలకు దేశం అండగా ఉంటుందని నాయకులు మొగలయ్య, డిబి నాగభూషణం, సారా శ్రీధర్, చాపల వెంకటేశం అన్నారు. దేశం తరపున ప్రతి అమరవీరుడికి ఘనంగా అశ్రునివాళులర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
సిఆర్పిఎఫ్ అమర వీరులకు, సిఆర్పిఎఫ్ అమర వీరులకు, సిఆర్పిఎఫ్ అమర వీరులకు, సిఆర్పిఎఫ్ అమర వీరులకు జోహార్, జోహార్. సిఆర్పిఎఫ్ అమర వీరులకు జోహార్, జోహార్. అమర వీరులకు జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. జోహార్ అమర వీరులకు, జోహార్, జోహార్. అమర వీరులకు, జోహార్, జోహార్. పుల్వామా దాడిలో మరణించిన వీర జవాన్లకు జోహార్, జోహార్. జై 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 మాతా. జై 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 మాతా. భారత్, భారత్, భారత్.
వీరులకు, పుల్వామా దాడిలో అమరులైన అమర వీరులకు.
భారత్ మాతా కీ, భారత్ మాతా. జై మాతా, జై మాతా. పుల్వామా దాడిలో మరణించిన అమర జవాన్లకు.
భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా. జోహార్ అమర వీరులకు, పుల్వామా దాడిలో మరణించిన వీర జవాన్లకు, పుల్వామా దాడిలో మరణించిన వీర జవాన్లకు, వీర జవాన్లకు జై జై. జోహార్ అమర వీరులకు.
ముంగడ పెడితే ఎట్లా సార్ నువ్వు?
మళ్ళీ హైలైట్ కావా?
సంవత్సరాల క్రితం ఫిబ్రవరి 14వ తారీఖు నాడు ఉగ్రవాద చేతిలో ఉగ్రవాదుల కుట్రకు పుల్వామా దాడిలో 40 మంది వీర జవాన్లు అమరులైనారు. వారి ఆత్మకు చేకూరాలని చెప్పేసి మేము ఈరోజు జోగిపేట పట్టణంలో అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దేశ రక్షణ కోసం వాళ్ళు పడుతున్న తపన ఈ దేశ ప్రజలు ఎంతో మేలు జరుగుతూ ఉంది. దేశ రక్షణ కోసం వాళ్ళు విధి నిర్వహణలో ఉండంగానే పాకిస్తాన్ వంటి ఉగ్రవాదులు మన జవాన్లపై కుట్రలు చేసి ప్రాణాలు తీసిండ్రు. వాటికి నిరసనగానే ఈరోజు ర్యాలీ నిర్వహించడం. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఎన్ని కుట్రలు చేసినా, మా జవాన్లు ఎంతమంది ప్రాణాలు పోయినా పాకిస్తాన్ కుట్రను తిప్పికొట్టడం కోసం మా వీర జవాన్లు ముందుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు గత 6 సంవత్సరాల కింద మీ ఫిబ్రవరి 14 నుంచి వీర జవాన్లకు ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మరోసారి జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.
గత 6 సంవత్సరాల క్రితం ఉగ్రవాద దాడిలో హతమైన మన వీర జవాన్లకు ఈరోజు మేము నివాళులర్పించడం జరిగింది. వాళ్లకు వాళ్ళ కుటుంబాలు శాంతి కలగాలని మేము ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన కోసం, మన భారతదేశం కోసం ప్రాణాలు తెగించి మనల్ని కాపాడినంటే ఈ వీర జవాన్లు, ఈ ఆర్మీ జవాన్లను మేము తెలియజేస్తున్నాము. వాళ్లకు ఆత్మ శాంతించాలని మేము ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలియజేస్తున్నాము.
మన నివాళులు అర్పించాలని జోగిపేట పట్టణంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలు, వివిధ సంఘాల నాయకులు అందరూ మనస్ఫూర్తిగా 14 ఫిబ్రవరి బ్లాక్ డేగా మేము అనుకుంటున్నాము. అందరూ కూడా అనుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై జవాన్, జోహార్ జోహార్.
అమర వీరులకు
ఫిబ్రవరి 14 భారతదేశానికి ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నాం. దేశ రక్షణకై పుల్వామా ఉగ్రదాడిలో వీర జవాన్లకు ఈరోజు జోగిపేట పట్టణంలో ఘనంగా క్యాండిల్ ర్యాలీతో వాళ్లకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే మన దేశ రక్షణకు అమరులైనటువంటి వీర జవాన్లకు అందరికీ మనస్ఫూర్తిగా అందరము మేము మా కుటుంబ సభ్యులతో పాటు అందరు భారతదేశానికి చెందినటువంటి ప్రతి ప్రజలు అందరూ వారికి ఘన నివాళులు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం.